దూళ్ళ రేట్లు అయితే చాలా భారీగా ఉన్నవని ఈరోజు మార్కెట్లో అయితే మనం ఇప్పుడు ఎద్దుల రేట్లు ఎలా ఉన్నావో, అలే వ్యవసాయానికి పనికొచ్చే దూళ్ళ రేట్లు ఎలా ఉన్నావో మన రైతుని అడిగి తెలుసుకుందాం రండి. వ్యవసాయానికి మంచిగా ఉన్నాయండి దూళ్ళు అయితే.
ఆడ ఒకటి పోయింది.
అనా ఓనా అనా, రైతు మిత్రులకు అందరికీ చాలా మంచిగా వ్యవసాయానికి పనికొచ్చే దూళ్ళు, పని గ్యారెంటీ అని చెప్తున్నాడండి రైతు. రైతు ఏం రేట్ చెప్పినాడో రైతుని అడిగి తెలుసుకుందాం రండి. చాలా మంచిగా ఉన్నాయండి వ్యవసాయానికి అయితే చాలా మంచిగా పనికి వస్తట్టు ఉన్నాయండి దూళ్ళు, చాలా బాగున్నాయి. అనా ఏ ఊరనా? మదలబండనా?
మంత్రాలయం, మంత్రాలయం.
మంత్రాలయమా? రైతు మంత్రాలయం చెప్తున్నాడండి. దూళ్ళు చాలా బాగున్నాయి. ఎన్ని పళ్ళలో ఉన్నాయన్నా?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఈ దుక్కు 2 పళ్ళు ఉందంట, ఆ దుక్కు 4 పళ్ళు ఉంది ఫ్రెండ్స్. ఏం రేట్ చెప్పినావునా? 1,25,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. రేట్ అయితే చాలా తక్కువనే చెప్పిండు. దూళ్ళు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మంత్రాలయం అంట. ఇది ఏ పక్క పోతుందా?
రెండు పక్కల పోతాయి.
రెండు పక్కల గ్యారెంటీ పోతుందా? రెండు పక్కల పోతా అంట ఫ్రెండ్స్. దూళ్ళు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. దూళ్ళు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మంత్రాలయం అంట. దూళ్ళు అయితే గ్యారెంటీ అని చెప్తున్నారు. పని రెండు పక్కల పోతా అంట ఫ్రెండ్స్. ఇది 2 పళ్ళలో ఉందంట, ఇది 4 పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్.
ఆడు పట్టుకొని ఉన్నాడు కొడుకు.
భారీ సైజుగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. వ్యవసాయానికి గ్యారెంటీ అని చెప్తున్నాడు రైతు.
పని గ్యారంటీ అనా? రెండు పక్కల గ్యారంటీ. నెంబర్ చెప్తారా అన్నా? చెప్పండి అన్న. 9010185054. ఫ్రెండ్స్, రైతు నెంబర్ అయితే ఇక్కడ స్క్రీన్ పైన పెట్టడం జరుగుతుంది. మీరు ఎవరైనా కానీ దుళ్ళు మీకు నచ్చితే రైతు నెంబర్కి కాల్ చేయాలని కోరుకుంటున్నాను.